దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పన్యాల శ్రావణ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పన్యాల శ్రావణ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల ద్వారా ప్రజలు త్వరగా సద్వినియోగం చేసుకోవాలని, ప్రజల పాలన దరఖాస్తు విషయంలో ఎటువంటి ఇబ్బందులు కలిగినా ప్రజాపాలన అధికారులకు ఫిర్యాదు చేయాలన్నారు. ఇచ్చిన 6 గ్యారంటీలను త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ MPTC Sanjeeva Reddy, Dubbaka Congress party municipal అధ్యక్షులు నక్క బాలవెంకన్న, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ పాలన ఫామ్స్ అన్ని కూడా ఫిల్ చేసుకొని అధికారికంగా ఇవన్నీ గవర్నమెంట్ తీసుకున్నాక 100% ఇప్పుడు 6 హామీలకి వెళ్ళి 2 హామీలు ఆల్రెడీ ప్రభుత్వం అధికారంలో రావంగానే రెండో మూడో రోజు దాన్ని అమలు చేసినాము. వేరే కూడా సిస్టమ్ ప్రకారం దాంట్లో బెనిఫిషరీస్ ఎవరు ఉన్నారు ఏంది అంత అవగాహన తెలుసుకొని ఖచ్చితంగా కూడా అందరికి అందేటట్టు ఈ 6 గ్యారంటీలు పూర్తిగా అమలు చేస్తాం మేము. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినాక మొన్న ప్రచారం చేసినప్పుడు కూడా మేము 6 గ్యారంటీలు ఖచ్చితంగా కూడా సామాన్య తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ 6 గ్యారంటీలు మేము ఖచ్చితంగా కూడా అమలు చేస్తామని చెప్పి మనం రావడం జరిగింది. ఇప్పుడు ప్రజాపాలన ఈ ఫామ్స్ ప్రభుత్వం తరఫున అందరు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నేను ప్రత్యేకంగా మన దుబ్బాక నియోజకవర్గంలో మన సిద్దిపేట జిల్లాల అందరూ జిల్లా వాసులకి ఇక్కడ నియోజకవర్గ వాసులకి అందరు కూడా మీరందరూ కూడా ఈ ప్రజాపాలన ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా దీన్ని పూర్తిగా అవసరం ఉంటట్టు మన ప్రభుత్వానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలో అంతా మీరు దాన్ని ఫిల్ చేసుకొని కంప్లీట్ మీరు అది దరఖాస్తులన్నీ కూడా అధికారులకు ఇవ్వండి. ఏదో ఈడ దొరకలేవు లేకపోతే ఆడేమైనా ఇబ్బంది అయింది ఎవరో బ్లాక్ చేస్తున్నారు అని చెప్పి అటువంటి ఎటువంటి సందర్భాలు వచ్చినా కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలకి మా లీడర్లకి మీరు ఖచ్చితంగా కూడా మీరు మా నోటీస్కి తీసుకురండి. అటువంటి ఎవరు ఇటువంటి తప్పుడు పని చేస్తున్నా కూడా మేము దాని మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.